Hello everyone, good morning. ఈరోజు వీడియోలో నేను రీసెంట్గా క్యాస్ట్ ఐరన్ కడాయి తీసుకున్నాను. నాన్ స్టిక్ ఐటమ్స్ అన్నీ తీసేసి ఈ క్యాస్ట్ ఐరన్ వాడదామని ఫిక్స్ అయ్యాను. సో ఇది నేను Indus valley నుంచి తీసుకున్నాను. ఇది 1.5 kgs కడాయి. మా పాప చూడండి వీడియోలో ఎంత ఎగ్జైటింగ్గా ఉందో. తనకి అన్బాక్సింగ్ చేయటం అంటే ఇష్టం, కొత్త ఐటమ్స్. సో చాలా హ్యాపీగా వచ్చి కూర్చొని చూపిస్తుంది నాతో పాటు. అండ్ నేను ఈ మట్టి తవా తీసుకున్నాను. ఇది నేను ఆఫీస్ నుంచి వస్తుంటే గట్టి గట్టిగా మైక్స్ పెట్టుకొని 50 రూపీస్ 50 రూపీస్ అమ్ముతాను. ఏంటా 50 రూపీస్ అని చెప్పి వెళ్ళి చూస్తే ఈ మట్టి తవా అండి. 50 రూపీస్కి ఏమొస్తుందా అని చెప్పి ఇది తీసేసుకొని అయితే వచ్చాను. వీటితో పాటు మట్టి కుకింగ్ పాట్స్ కూడా అమ్ముతున్నారు. అంతేనండి ఈ video. Please like and support my channel. Thank you for watching. Hello everyone, good morning. ఈరోజు వీడియోలో నేను రీసెంట్గా క్యాస్ట్ ఐరన్ కడాయి తీసుకున్నాను. నాన్ స్టిక్ ఐటమ్స్ అన్నీ తీసేసి ఈ క్యాస్ట్ ఐరన్ వాడదామని ఫిక్స్ అయ్యాను. సో ఇది నేను Indus valley నుంచి తీసుకున్నాను. ఇది 1.5 kgs కడాయి. మా పాప చూడండి వీడియోలో ఎంత ఎగ్జైటింగ్గా ఉందో. తనకి అన్బాక్సింగ్ చేయటం అంటే ఇష్టం, కొత్త ఐటమ్స్. సో చాలా హ్యాపీగా వచ్చి కూర్చొని చూపిస్తుంది నాతో పాటు. అండ్ నేను ఈ మట్టి తవా తీసుకున్నాను. ఇది నేను ఆఫీస్ నుంచి వస్తుంటే గట్టి గట్టిగా మైక్స్ పెట్టుకొని 50 రూపీస్ 50 రూపీస్ అమ్ముతాను. ఏంటా 50 రూపీస్ అని చెప్పి వెళ్ళి చూస్తే ఈ మట్టి తవా అండి. 50 రూపీస్కి ఏమొస్తుందా అని చెప్పి ఇది తీసేసుకొని అయితే వచ్చాను. వీటితో పాటు మట్టి కుకింగ్ పాట్స్ కూడా అమ్ముతున్నారు. అంతేనండి ఈ video. Please like and support my channel. Thank you for watching.